భరత్ రామ్ తన ఎంపీ నిధులను సక్రమంగా వినియోగించకపోగా నగరపాలక సంస్థ సాధారణ నిధులతో మన రాజమహేంద్రవరం నగరంలో అనాలోచిత పనులు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంతో పాటు ప్రజలను అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేశారని ఆరోపించారు. అందుకు నిదర్శనం మంగళవారం కురిసిన వర్షానికి నగరంలో చాలా ప్రాంతాలు నీట మునిగాయన్నారు. దీంతో స్థానిక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ నేపథ్యంలోని నీట మునిగిన తుమ్మలోవ హైటెక్ బస్టాండ్ ప్రాంతాలను నగర టీడీపీ అధ్యక్షులు రెడ్డి మణీశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా, ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకిరామయ్య, టిఎన్సియుసి నగర అధ్యక్షులు Nallam Srinu, cluster incharge Kolli Bujji, Rajahmundry parliament Telugu యువత అధికారి ప్రతినిధి ఈతలపాటి రవి, ఎస్సీసెల్ నగర అధ్యక్షులు చాపల చిన్నరాజు తదితరులతో కలిసి పరిశీలించారు. అనాలోచితంగా భరత్రామ్ చేసిన పనులన్నీ నీటపాలయ్యాయని మండిపడ్డారు. నగరంలోని అన్ని వీధులు కూడా వాటర్ స్ట్రీట్లను తలపిస్తున్నాయని ధ్వజమెత్తారు.
ఉన్నాడు భరత్రామ్. చిన్నపాటి వర్షం గట్టిగా ఉంటే రెండు గంటలు, దానివల్ల ఏమవ్వాలి, ఓ మాదిరిగా నీట మునగాలి. ఇదేంటిది, ఎటు చూసినా నగరం అంతా కూడా దిగ్బంధం, ఎటు వెళ్దామన్నా నీరే. కారణం అనాలోచనతో డివైడర్లు వేయడం, అవగాహన లేని అభివృద్ధి చేయడం, అవసరం లేని చోట నిర్మాణాలు చేయడం. ఇప్పుడు మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం, పిచ్చ పిచ్చ పనులు చేస్తున్నాడు ఈ అబ్బాయి అని. ఓ పక్కన డివైడర్ ఉంది, ఇంకో పక్కన ఫుట్పాత్ పెట్టేశారు మీరు. నీ టైల్స్ కకృతి కోసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కకృతి కోసం చేసావు. ఆ ఫుట్పాత్ ఉంది, ఇటు డివైడర్ ఉంది, నీరు ఎటు వెళ్తుంది? ఆ ఫుట్పాత్ కింద ఉన్న డ్రైన్లోకి వెళ్ళాలంటే అక్కడ బొక్కలు పెట్టాలి. ఆ బొక్కల దగ్గర మెస్సలు పెట్టేశారు. ఏది చేయకుండా నువ్వు ఏం చేద్దావు నువ్వు ఊరిని? నేను కక్ష సాధింప. రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసినట్టు ముప్పై వేలతో నేను తిరస్కరించాను, నీదా కక్ష సాధింపు. మాట వస్తే నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తాను, నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తాను, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది సిటీ. ఇప్పుడు ఇవన్నీ చూస్తూ ఉంటే రేపు వస్తే ఏం చేయాలి? తుమ్మల అంతా నీటి మునిగింది, ఐదు వీధులు మునిగిపోయినాయి, అన్నపూర్ణపేట మునిగిపోయింది, ఆర్యపురం మునిగిపోయింది. పుట్టి పెరిగాడు ఎంపీ. నేను పుట్టి పెరిగిన వాటిలో నాకు మెజార్టీ రావాలి, ఇంటింటి తిరుగుతున్నాడు. నేను పుట్టి పెరిగిన వాడికి ఏం చేసావయ్యా? వెళ్ళి చూడు ఆ వీధి వీధులను ఎలా ఉన్నాయో, వంకాయల వారి వీధి ఇవన్నీ ఇష్టాను సార్, దారుణంగా నీటి మునిగిపోయింది. కారణము అనాలోచనమైన అభివృద్ధి కార్యక్రమాలు. కమిషన్ కక్కుర్తిపడి చేస్తే ఇలాగే ఉంటుంది. నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను, అభివృద్ధి అభివృద్ధి అని చెప్పిన వ్యక్తులు ఈ తేలికపాటి వర్షానికి ఏ విధంగా ఉందో చూడండి. తన పతనం ప్రారంభమైంది. ప్రకృతి కూడా సహకరించట్లేదు భరత్రామ్. ఇంతటి ఎండాకాలంలో ఎన్నికలకి ఐదారు రోజులు ఉండగా వర్షం పడ్డదంటే తను చెప్పింది ప్రకృతి కూడా వినలేకపోయిందేమో. ఇదే పని మీద దంచుకొట్టుడు, అభివృద్ధి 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 బాగుందా, డెవలప్మెంట్ బాగుందా, నాకు చూసి ఓటే, ఇవన్నీ వినలేక ప్రకృతి కూడా విరక్తి చెంది ఈ వర్షం పడితే ఒకసారి నిజస్వరూపం బయటకు వస్తుందని వాస్తవాలు బయటకు వచ్చినాయి. తప్పకుండా అధికారులు కూడా మూల్యం చెల్లించుకుంటారు.
ఎవడో అనుకున్నానే నేను, ఇంతలా వచ్చేసాడు ఎవడో భూమి మీద కొడేద్దాం అనుకున్నాను, మనోడు అయి ఉంటాడు.
భయ ఒకసారి లగాలి.
మరి
లేదు క్యాప్ గ్యాప్ ఏమైనా గొడిగా వచ్చు కదా అంటున్నాను. నీ ఇష్టం, అలాగైతే అలాగే.
బయట తీసుకో, అప్పుడు నీకు నాకు సరిపోతుంది.
ఓకే.
అయితే వెలిగించి నేను కూడా.